హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది P six news. నేను మీ సుమలత. వివరాల్లోకి వెళ్తే,
కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం రైతు నగర్లో జన్మభూమి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి వేడుకలు మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. వేడుకల్లో దేశాల నుండి సైతం NRIలు తమ రైతు గ్రామానికి చేరుకొని సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. రెండు వేల పన్నెండు నుండి జన్మభూమి ట్రస్ట్ ఆధ్వర్యంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటా పోటీలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. మూడు రోజుల పాటు చుట్టుపక్క గ్రామాలలోని ప్రజలు సైతం పండుగ సంబరాల్లో పాల్పంచుకుంటారని, స్వీట్లు, పిండి వంటకాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దేశ విదేశాల నుండి సైతం పండుగకు రావడం ఆనవాయితీగా వస్తుందని, దీనిని ఇలాగే కొనసాగించాలని యువత ఆసక్తి చూపుతున్నారు.
రౌండ్ తీసుకొని పైన దాని మీద.
ఇట్లా రూమ్మేట్లా క్లాస్మేట్లా అందరు కలిసారు.
పేరు సిరిగిరి చైతన్య కృష్ణ అన్న, పిఎసిఎస్ వైస్ చైర్మన్ మీర్జాపూర్. ఈ జన్మభూమి చారిటబుల్ ట్రస్ట్ తరపున రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఈ సంక్రాంతి సంబరాలు చేస్తూ ఉన్నాము. దాదాపుగా విలేజ్లో ఎవరు ఉండట్లేదు, అందరూ చదువులు కానీ సెటిల్ అవటానికి కానీ ఇతర దేశాలకి హైదరాబాదు అటు ఇటు వెళ్ళిపోయారు. ఈ గత పన్నెండేళ్ళుగా చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చేస్తూ ఉన్నాము. Australia, U S, Canada, Dubai, U A E అన్ని కంట్రీస్ నుంచి అందరూ వస్తారు ఈ సంబరాలకి. ఈ సంబరాలలో ఈ మూడు రోజులు ఊర్లో ఉండటం వల్ల ఈ మూడు రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళిపోయినా కానీ ఒక ఏడాది వరకు మళ్ళీ మాకు ఊర్లోనే ఉన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది అందరికీ. అవే గత స్మృతులు నెమరేసుకుంటూ ఉంటాము. ఈ సంబరాలనే ఒక రైతునార్లోనే కాకుండా ఒక డెబ్బై వేళ్ల క్రితము మా వాళ్ళంతా ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఇది చిన్న పల్లెటూరు అన్న, పల్లెటూరు కూడా కాదు, అంత అసలు ఇల్లు కూడా లేవు. ఈ చుట్టుపక్కల గ్రామాలు కొల్లూరు, దామరంచ, అన్నారం, మీర్జాపూర్, వీరాపూర్ అందరూ కలిసి మమ్మల్ని అప్పటి పెద్దవాళ్ళు మాకు చెప్తూ ఉండేవాళ్ళు మేము చిన్నపిల్లలప్పుడు. వీళ్ళందరూ కలిసి మనల్ని చాలా కాపాడారు, ఇక్కడ చాలా కడుపులో పెట్టి దాచుకున్నారు. వీళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈ చుట్టుపక్కల గ్రామాలు మన గ్రామాలే, మనము వాళ్ళ మనుషులమే, మనమంతా ఒక్కటే అనే మాట వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటికీ చెప్తూనే ఉంటారు. మేము దానినే కొనసాగిస్తూ ఈ సంబరాలకి చుట్టుపక్కల అన్ని విలేజ్ని కలుపుకొని మాదంతా ఒకే గ్రామం లాగా జరుపుకుంటూ ఉంటామన్న. ఇది ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా ఈ మూడు రోజులు రోజు కనీసం రెండు వేల మందికి భోజనాలు అవుతూ ఉంటాయన్న. ఈ అరిసెలు ఎప్పుడైతే ఈ సాంప్రదాయబద్ధంగా చేసే పిండి వంటలు అన్నీ చేస్తూ ఉంటాము, ఒకరికొకరు షేర్ చేసుకుంటాము చుట్టుపక్కల విలేజెస్ తోటి అన్నిటితోటి. ఇది ఎప్పటికీ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలాగే కొనసాగుతూ ఉంటుందన్న. తరాలు మారినా కానీ దీన్ని ఆపకూడదనే సదుద్దేశంతో ఇది యాక్చువల్గా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. ముఖ్యంగా మన నన్నపనేని శ్రీనివాస్ గారని, అడిషనల్ ఎస్పీ సత్యనారాయణ సారు, ఈ అంతా ఎన్ఆర్ఎల్ మురళి, పాండురంగారావు, భాస్కర్ రావు, పమిడి శ్రీను, ఇట్లాంటి వాళ్ళంతా ఒక ఇరవై మంది కలిసి దీన్ని మొదలుపెట్టారన్న. చాలా మంచి ఉద్దేశంతో మొదలుపెట్టారు. దీన్ని ఇలాగే కొనసాగించే బాధ్యత రాబోయే తరాల మీద కూడా ఉంటుంది. Thanks అన్న.
నా పేరు కోయలమూడి శ్రీనివాస్ అండి, రైతు నగర్. ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ఉంటాం. ఈ కార్యక్రమాల్లో ఈరోజు భోగి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు ప్రతి సంవత్సరం మేము నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా బాగా ఘనంగా నిర్వహిస్తున్నాం. సో ఫర్దర్ మాకు NRIలు వచ్చారు, మా మా ఊరు నుంచి వేరే దేశాల్లో ఉంటున్న NRIలు వాళ్ళు వచ్చారు పాల్గొనడానికి, ఈ సంబరాలను జరుపుకుంటానికి. అట్లాగే ప్రతి సంవత్సరం వాళ్ళు వస్తూనే ఉంటారు. సో నెక్స్ట్ రేపు కూడా ఈ కార్యక్రమాలు మేము నిర్వహించబోతున్నాం, ఆట పోటీలు కానీ, అదే రేపు కూడా ఆట పోటీలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ. సో వీటిని చూడడానికి ఎంతో అంటే పక్క ఊరు నుంచి కూడా వచ్చి మా స్నేహితులు కానీ మా శ్రేయోభిలాషులు వీళ్ళంతా వచ్చి చూస్తారు. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం దీంతో.